ఒక ప్రమాదకరమైనటువంటి ఉచ్చు. కొన్ని వందల మంది చనిపోయారు. ఎంతమంది వారి ప్రాణాలు పోగొట్టుకోవడానికి గల కారణం ఎవరు? మన తల్లిదండ్రులు ఎలాగనో పాపం వాళ్ళు కష్టపడి కష్టం చెమట ఊడ్చి మనల్ని ఇంతవరకు తీసుకొని వచ్చారు. కాబట్టి ఇంకా వారికి మనం కష్టంగా మారకూడదు, ఇంకా వారికి ఇబ్బందిగా మారకూడదు, ఎందుకు కన్నాన్రా అనుకునే పరిస్థితుల్లోకి వారిని మనం తీసుకుని వెళ్ళకూడదు. హలో డియర్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈ ప్రత్యేక సమయంలో మీతో ఒక ప్రత్యేక విషయాన్ని నేను తెలపాలనుకుంటున్నాను. మీకు అందరూ కూడా తెలుసు, ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా ఎక్కువ ఈ విషయాల మీద చాలా మంది సందేశాలు ఇస్తూ ఉన్నారు. చాలా మంది దీనికోసం యుద్ధం చేస్తా ఉన్నారు, ఫైట్ చేస్తా ఉన్నారు. betting apps ఇప్పటి వరకే అనేక విషయాలు అనేక ఛానల్స్ లో మీరు విన్నారు, తెలుసుకున్నారు, చూస్తున్నారు కూడా, ఫాలో అవుతున్నారు. నేను ఆ విషయాలు చెప్పాలనుకోవట్లేదు. కాకపోతే యవనస్తులకి నా యొక్క సజెషన్స్, నా సలహాలు కొన్ని ఇవ్వాలని మీ ముందుకు రావడం జరిగింది. betting apps అనేది ఒక ప్రమాదకరమైనటువంటి ఉచ్చు. ఏమిటా ఉచ్చు అంటే అది క్లియర్ గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఎంత ప్రమాదకరమైన ఉచ్చు అంటే ఏమండి, betting apps ద్వారా కొన్ని వందల మంది చనిపోయారు. కొన్ని లెక్కల ప్రకారం ఏమండి, మనం సోషల్ మీడియాలోనే చూస్తాం, యూట్యూబ్ లోనే చూస్తాం, తొమ్మిది వందల మందికి పైగా ఆ యవనస్తులు చనిపోయినట్లుగా మనం చూస్తాం. లక్షల రూపాయలు, ఒకడైతే ఎనభై లక్షల రూపాయలు అప్పు చేసి ఆ చనిపోతూ చనిపోతూ వీడియో ఆ తీసి చనిపోయాడు. చనిపోతూ చెప్పాడు, నేను ఎందుకు ఎంత అప్పు అయ్యానంటే నేను బెట్టింగ్ వేసి పోగొట్టుకున్నాను, అందును బట్టి నేను ఈ రోజున చనిపోతున్నాను, అప్పులు కట్టలేక చనిపోతున్నాను అని చెప్పి ఆ వ్యక్తి, ఆ యవనస్తుడు ఏం చేశాడంటే వీడియో తీసి చనిపోయాడు. అదేవిధంగా జాగ్రత్త మనం ఆలోచన చేస్తే తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా చాలా మంది యవనస్తులు ఏమంటే betting apps యాప్స్ ద్వారా ఏమంటే చాలా మంది చనిపోయారు. అంటే యవన జీవితం గురించి బిబ్లికల్ గా యవన కాలమున నా కాడి మోయిట నరునికి మేలు అని, అంటే యవన ప్రాయం అనేది ఎంత విలువైందో, ఎంత శ్రేష్టమైందో, ఎంత అద్భుతమైందో దేవుడు ఆ బైబిల్ గ్రంథంలో రాయించి పెట్టాడు. ఈ betting apps దాన్ని అలా డిజైన్ చేస్తారట. ముందు వచ్చినట్టు వస్తే తర్వాత మన దగ్గర అంతా కూడా పోతుంది. తర్వాత మనల్ని ఎంటైర్ మనల్ని ఏం చేస్తుందంటే అప్పుల పాలు చేసే విధంగా దాన్ని ఆ అంటే ఆ ఇంట్రెస్ట్ని పెంచుతుంది, శ్రద్ధను పెంచుతుంది. తర్వాత ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి అనేటువంటి ఆలోచనలో ఏమవుతుందంటే వచ్చింది పోతుంది, తర్వాత తన దగ్గర ఉన్నది కూడా పోయేటట్లుగా ఆ యొక్క యాప్స్ అలా డిజైన్ చేస్తారట. కాబట్టి ఈ విషయాలన్నీ చెప్పడం నా ఉద్దేశం కాదు, మీకు అందరూ కూడా తెలుసు, దానికోసం నాలెడ్జ్ మీకు అందరూ కూడా ఉంది, మీరు ఫాలో అవుతున్నారు కాబట్టి. కాబట్టి ఆలోచన చేద్దాం. ఈ రోజున యవన సమాజం ఎటు పోతుంది ఇటువంటి betting apps ద్వారా, డ్రగ్స్ నమ్మినోళ్ళు మోసం చేశారని ఇలా వారి ప్రాణాలు ఈజీగా గాల్లో కల్పించుకుంటా ఉన్నారు. కానీ యవన సమా యవనస్తులు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ప్రతి విషయం కూడా ఇది నాకు ఎంతవరకు అవసరం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆలోచన చేయాలి. మనం ప్రయత్నించకుండా ఏమండి ఏదైనా ఒక మంచి పని చూడండి, చెడ్డ పనికైతే మనం చాలా ఎక్కువగా ఈజీ మనీ అంటే మనిషి ఏం చేసి కష్టపడకుండా ఈజీగా డబ్బు సంపాదించేటువంటి మార్గాలు ఎలాగైనా ఉంటాయి. ఏమంటే ఈజీగా ఒక్క మాటలో ఒక క్లిక్తో అంటారు చూసారా, ఇలా సంపాదించాలనుకుంటారు. ఇలా కాదు, ఎప్పుడు కూడా కష్టపడండి. యవన యవనస్తులు అంటే అది కష్టపడే సమయం, నువ్వు శ్రమపడే సమయం, నువ్వు సంపాదించుకున్న సమయం ఏమండి, నువ్వు శ్రమ, నువ్వు నువ్వు దాన్ని ఏం చేయాలంటే పెట్టుబడి పెట్టేటువంటి సమయం అది. అంతేగాని ఇటువంటి ఈజీగా మనీని ఎర్నింగ్ చేయాలి, ఈజీగా నేను సంపాదించాలి అనుకోవడం చాలా తప్పు, చాలా అది కరెక్ట్ అయినటువంటి విధానం అయితే కాదు. అదేవిధంగా చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు కూడా యూట్యూబర్స్ కూడా దీన్ని ప్రమోట్ చేశారు. ఇలా చేయడం వల్ల లీగల్ అని చెప్తున్నారు, రైటే. లీగల్ అయితే ఎంతమంది ఎందుకు చనిపోతున్నారు ఏమంటే, ఎంతమంది ఎందుకు తమ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు? కాబట్టి ఎంతమంది వారి ప్రాణాలు పోగొట్టుకోవడానికి గల కారణం ఎవరు అంటే వెలుగులోకి వచ్చిన ఇంకా ఇంకెన్ని వందల మంది చనిపోయి ఉంటారో తెలియదు. కానీ యవనస్తులు మీరు బానిస అయిపోతున్నారు ఈ betting apps కనుక, డ్రగ్స్ కనుక, అదేవిధంగా మత్తు పానీయాలు, విపరీతమైన మత్తు పానీయాలు చిన్న వయసులోనేనండి, చిన్న వయసులోనే. ఇన్నాళ్ళైతే పల్లెటూరుల్లో ఏమండి ఒళ్ళంతా అలిసిపోయి పగలంతా పని చేస్తారు కదా, పనిచేసి అలసట కోసం మధ్యాహ్నం కొంచెం సేవించి రెస్ట్ తీసుకునేవారు. ఈ ఈ రోజున అది ఇప్పుడు ఆ డ్రింక్ చేయలేని వాడు ఏమండి తప్పుగా ప్రజలకు కనబడుతున్నాడు. అంటే నువ్వు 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 తాగట్లేదు కాబట్టి నువ్వు మంచిడు కాదు, లేకపోతే నువ్వు తాగట్లేదు కాబట్టి నువ్వు మనిషి కాదంటే చూస్తున్నారు ఈ రోజున మనం చూస్తే. కాబట్టి ఇలా లోకం ఉంది, పరిస్థితులు అసలు బాగట్లేదండి. కాబట్టి యవనస్తులు చెడు మార్గాన్ని వెళ్ళిపోతున్నారు, మంచి మార్గంలోకి రావట్లేదు. ఇప్పటికైనా రండి, ఇప్పటికైనా మీరు ఆ విషయాలు విడిచిపెట్టి ఆలోచించి, జ్ఞానయుక్తంగా ఆలోచించి, బుద్ధి తెచ్చుకొని జ్ఞానంగా ఆ విషయాన్ని మీరు ఆలోచన చేసి, మీ తల్లిదండ్రులు, మీ బంధువులు ఏమండి నీ అపారంగా ప్రేమించేటువంటి స్నేహం. ఈ రోజుల్లో స్నేహం అంటే చాలా ఏమైపోయిందంటే నీ దగ్గర ఉంటే అందరు నీతోనే ఉంటారు, నీ దగ్గర ఏమీ లేకపోతే ఎవడు నువ్వు నీ ఎవడికి నువ్వు అక్కర్లేదు, నువ్వు అవసరం లేదు అసలు. నీ దగ్గర ఉంది అంటే నీ చుట్టూ అందరూ నీతో ఉంటారు. నీ దగ్గర ఏమీ లేదనుకో, నువ్వు ఎవరికి అవసరం లేదు, నీ నీ సలహాలు ఎవరు తీసుకోరు, నీ సూచనలు ఎవరు తీసుకోరు, అసలు నీ మాటే వారికి వాల్యూ ఉండదు. అదే నీ దగ్గర డబ్బు ఉంది, నీ దగ్గర ఆస్తి ఉంది, నీ దగ్గర పేరు ఉంది, ప్రఖ్యాతి ఉంది, నీ దగ్గర సమస్తం ఉందనుకో, అందరు నీ చుట్టే ఉంటారు. కాబట్టి అలాంటి ఫ్రెండ్షిప్ మనకు అవసరమా? అలాంటి స్నేహం మనకు అవసరమా? అవసరం లేదు కదా. జాగ్రత్తగా మనం ఆలోచిద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ యవనస్తులు చేయాల్సిన పని ఏంటంటే నీ జీవితాన్ని నువ్వు కట్టుకోవడం ప్రారంభించు. ఎలా కట్టుకుంటావు? ఈజీగా మనీ ఎర్న్ చేయడం గురించి కాదు, నువ్వు ఏదో ఒక కష్టపడాలి, ప్రయాసపడాలి. ఏమండి, ఏదో కష్టపడాలి, ప్రయాస పడాలి, శ్రమ పడాలి. అప్పుడు జీవితంలో అనుభవిస్తుంది, జీవితంలో ఉన్నత స్థితిలోకి వెళ్ళేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అందుకే పెద్దలు మాట చెప్తారు ఏంటంటే, ఇప్పుడు కష్టపడితే రేపు నువ్వు సుఖపడతావు, ఇప్పుడు సుఖపడితే రేపు నువ్వు కష్టపడతావు. కాబట్టి మన తల్లిదండ్రులు ఎలాగనో పాపం వాళ్ళు కష్టపడి కష్టం చెమట ఊడ్చి మనల్ని ఇంతవరకు తీసుకొని వచ్చారు. కాబట్టి ఇంకా వారికి మనం కష్టంగా మారకూడదు, ఇంకా వారికి ఇబ్బందిగా మారకూడదు. ఎందుకు కన్నాన్రా అనుకునే పరిస్థితుల్లోకి వారిని మనం తీసుకొని వెళ్ళకూడదు. వారి కష్టాన్ని మనం అర్థం చేసుకొని, వారి ప్రయాసను మనం అర్థం చేసుకొని, వారి భారాన్ని మనం అర్థం చేసుకొని, వారి ఇష్టాన్ని మనం సంతోషంగా మార్చి మన వంతు సహకారాన్ని కూడా మన వంతు చేయిని కూడా వేసినప్పుడు వాళ్ళు చాలా ఆనందిస్తారు, సంతోషిస్తారు. కాబట్టి ఆలోచించేది, ఈ betting apps ఆడడం ద్వారా ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు దయచేసి. ఆడుతున్నారు, తర్వాత వారి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. నేను చాలాసార్లు ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే మీలో ఒక నూతన ఆలోచన రావాలని. చాలా చర్చెస్లో కూడా నేను వాక్యం చెప్తూ ఉన్నప్పుడు మొబైల్ ల్యాండ్స్కేప్లో పెట్టుకొని ఏదో చేస్తున్నారు అంటే ఏదైనా రీల్స్ చూస్తున్నారా లేకపోతే ఏదో యూట్యూబ్లో ఏదైనా వీడియో చూస్తున్నారా అనుకుంటే కాదు కదా. అది అది నాకు తెలియదండి అసలు. అసలు విషయం వాక్యం చెప్తున్నప్పుడు అంటే ప్రసంగి ఇక్కడ వేదిక మీద ఉంటారు కాబట్టి కింద కనబడుతూ ఉంటుంది, మా చర్చిలో కనబడుతుంది. ఏం చేస్తున్నారంటే దేని చేస్తే పెద్దగా నేను దాని మీద దృష్టి పెట్టలేదు. కాకపోతే ఆ తర్వాత అర్థమైంది ఏంటంటే వీళ్ళు బెట్టింగ్ చేస్తున్నారు. బెట్టింగ్ అంటే ఏంటి, ఎంత బాధ, అది కూడా ఎక్కడ చర్చిలో ఇలా చేయొచ్చా, అది ఎంత పొరపాటు, అది అలా అలా చేయడం వల్ల ఏం లాభం నీకు? ఇది అక్కడ ఒక దైవజనుడు వాక్యం చెప్తా ఉంటే ఆ వాక్యం మీద దృష్టి పెట్టకుండా వీడు చేస్తున్న పని ఏంటి, వీళ్ళు చేస్తున్న పని ఏంటి, ఇలా చేయడం ఇలా చేయడం వల్ల చాలా పరిస్థితులు చాలా భయంకర సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ బెట్టింగ్స్ వల్ల ఏమంటే రాను రాను కూడా ప్రభుత్వం దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలి. తీసుకొని దీన్ని నిలిపివేస్తే కొంతమంది అయినా సేవ్ అయ్యేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. కొంతమందికి అదొక హ్యాబిట్గా మారిపోద్దండి. లాస్ట్కి మెంటల్గా అప్సెట్ అవ్వడం, అదేవిధంగా లాస్ట్కి అప్పుల పాలు అయిపోవడం, చివరికి బెట్టింగ్ యాప్ ఎక్కడ తీసుకెళ్తుందంటే ఇంక నువ్వు కట్టలేవు కాబట్టి చచ్చిపో అనే విధంగా తీసుకుని వెళ్తుంది. కాబట్టి ఆలోచన చేద్దాం. ఈ రోజున ఇలాంటి పరిస్థితుల మధ్య, మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల మధ్య చాలామంది దీనికోసం ఏం చేస్తూ ఉన్నారంటే ఫైట్ చేస్తూ ఉన్నారు. ఇది తప్పు, అది చెయ్యొద్దు, అది కరెక్ట్ కాదు, మీ ప్రాణాలు పోతాయిరా అని చాలామంది యూట్యూబర్స్ కానీ, చాలామంది సేవకులు కానీ, చాలామంది మోటివేషనల్ స్పీచ్ కానీ, చాలామంది వక్తలు కానీ దీనికోసం చెప్తా ఉన్నారు. ఎప్పుడు మనకు మంచి ఎప్పుడు కూడా చేదుగా ఉంటుంది కదా, ఇప్పుడు అలా చేదు మన కోసం మంచి చెప్పేవాళ్ళు ఏమండి, మనం సంపాదించుకోవడం అది చాలా గొప్ప విషయం. ఏమండి, చెప్పేవాళ్ళు లేకపోతే ఖచ్చితంగా మనం తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అనుకుంటాం. కాబట్టి మనకు చెప్పే వాళ్ళని మనం సృష్టించుకోవాలి, క్రియేట్ చేసుకోవాలి, వారిని మనం సంపాదించుకోవాలి. కాబట్టి ఈ భయంకర పరిస్థితుల్లో ఏమండి ఆలోచన చేద్దాం. యవనస్తులారా, యవన సమాజమా, మీరు మీ జీవితంలో కష్టపడండి, శ్రమపడండి, యవనకాలం ఉన్నది అంత బాగా చదువుకోండి, బాగా శ్రమించండి, బాగా కష్టపడండి, డబ్బు ఎలాగోలాగా సంపాదించాలనుకోకండి. మీరు కష్టపడి సంపాదించింది ఎప్పుడే నిలబడుద్ది. మీరు ఈజీగా ఎర్న్ చేద్దామంటే అది మీ దగ్గర ఉన్నది పోద్ది, అది పోద్ది, మిమ్మల్ని కూడా తీసుకొని వెళ్ళిపోద్ది. లాస్ట్కి మీ తల్లిదండ్రులకి మీరు ఇచ్చేటువంటి గిఫ్ట్ ఏంటో తెలుసా? ఇదే.